తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్స్ ఇప్పుడు దాదాపుగా సర్పంచ్ పదవీకాలం మూసి కూడా 2 సంవత్సరాలు అవుతుంది. అదేవిధంగా Congress ప్రభుత్వం వచ్చి కూడా 2 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు కూడా సర్పంచ్ ఎలక్షన్స్ రాలేదు. ఇప్పుడు తెలంగాణలో అందరికీ, చాలామందికి ఊర్లలో ఉండే వాళ్ళకందరికీ వాళ్ళకు వచ్చే ఫస్ట్ ప్రశ్న ఏంటంటే సర్పంచ్ ఎలక్షన్స్ ఎప్పుడు? సౌండ్ చేయకుండా, ఏయ్ సౌండ్ చేయకుండా, సౌండ్. అందరికీ ఇప్పుడు వచ్చే డౌట్ ఏంటంటే సర్పంచ్ ఎలక్షన్స్ ఎప్పుడు? సర్పంచ్ ఎలక్షన్స్ గురించి ఈరోజు మన వీడియో. మనం నిన్న కరెక్ట్ ఇదే టైంకి వచ్చాము, అందుకే ఒకసారి సర్పంచ్ ఎలక్షన్స్ గురించి ఈరోజు మన టాపిక్. నిన్న కూడా ఇదే టైంలో మనం లైవ్కి వచ్చినాం, కొన్ని కొన్ని అంశాల గురించి మాట్లాడుకోవడం జరిగింది. సో సర్పంచ్ ఎలక్షన్స్ గురించి ఎవరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే దాదాపుగా సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చి సర్పంచ్ పదవికాలం ముగిసి 2 సంవత్సరాలు అవుతుంది. ఆ తర్వాత Congress ప్రభుత్వం వచ్చి కూడా ఇంకొక నెల అయితే, సారీ 20 డేస్ అయితే 2 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు కూడా సర్పంచ్ ఎలక్షన్స్ లేవు. ఇగో రేపు సర్పంచ్ ఎలక్షన్స్, ఎల్లుండి సర్పంచ్ ఎలక్షన్స్, వచ్చే నెల, ఈ విధంగా కాలం గడుపుకుంటా పోతున్నారు. మరి సర్పంచ్ ఎలక్షన్స్ ఎందుకు లేట్ అవుతున్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ ఎప్పుడు ఉండబోతున్నాయి, దీని గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా ఈ 2026 మార్చి 31 వరకు సర్పంచ్ ఎలక్షన్స్ కూడా ఒకవేళ అప్పటి వరకు కూడా రాకుంటే సర్పంచ్ పదవికాలం అది 15th finance commission ఏదైతే 15వ ఆర్థిక సంఘం ఉందో అది దాని టైం అయిపోతుంది. కాబట్టి డెఫినెట్గా కూడా సర్పంచ్ ఎన్నికలు డిసెంబర్ 2వ వారంలో ఖరారు అవుతున్నట్టు మనకు క్లియర్గా అర్థమవుతుంది. గతంలో కూడా ఈసీ నోటిఫికేషన్ ఇచ్చింది, దాని ప్రకారం చూస్తే దసరా టైంలోనే సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోవాలి. బట్ విషయం ఏంటంటే రేవంత్ సర్కార్ చేసింది ఏంటంటే బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తాం అన్నది కాబట్టి దానికోసానికి వాళ్ళ హైకోర్టులో స్టే, తర్వాత సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. ఇక్కడ పిటిషన్ వేసినా కూడా బీసీలకు అంటే రిజర్వేషన్ 50% మించుద్ది కాబట్టి ఈ బీసీలకు 42% రిజర్వేషన్ అనేది ఏదైతే ఉందో దానికోసానికి ఈ సర్పంచ్ ఎలక్షన్స్ జాప్యం జరుగుతున్నాయి. మరి ఎప్పుడు జరుగుతుంది అనేది మొన్ననే క్యాబినెట్ మీటింగ్ కూడా జరిగింది. మళ్ళీ కూడా 26వ తారీఖు ఈ నెల నవంబర్ 26వ తారీఖు కూడా మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఏం ఆలోచన చేసుకోబోతున్నారు అంటే బీసీలకు 42% రిజర్వేషన్ ఈ న్యాయస్థానాలు ఇవ్వనివ్వదు, కానీ మా Congress పార్టీ మేము ఏదైతే కట్టుబడి ఉన్నామో మన బీసీ డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలందరికీ కూడా 42% రిజర్వేషన్ ఇస్తామన్నాం కాబట్టి డెఫినెట్గా మేము అదే స్టాండ్లో ఉన్నాము, మేము దానికి కట్టుబడి ఉన్నాము కాబట్టి ఒకవేళ సుప్రీంకోర్టు హైకోర్టు పర్మిషన్ ఇవ్వకున్నా కూడా మా పార్టీ ప్రకారం, మా పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తాము అనే ధోరణిలో Congress ప్రభుత్వం ఉన్నట్టు, రేవంత్ క్యాబినెట్ కూడా ఉన్నట్టు మనకు సమాచారం అందుతూ ఉంది. డెఫినెట్గా ఈ నెల 26వ తారీఖు రోజు ఒక డిసిషన్ తీసుకుంటారు. ఆ డిసిషన్ ఏంటంటే ఈ సర్పంచ్ పిటిషన్ వేస్తున్నారు Brs మీదనో Bjp మీదనో ఏదో ఒక బురద చల్లి 100% వాళ్ళను ఒక బూచిగా చూపించి మేము బీసీల పట్ల చాలా చిత్తశుద్ధితో ఉన్నాము, బట్ Brs Bjp లేదు అని ఏదో ఒకటి చెప్పి డెఫినెట్గా చెప్తున్నా, వాళ్ళు మేము టికెట్ బీసీ 42% రిజర్వేషను బిస్కెట్ చేసే అవకాశం ఉన్నట్టు మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ టైంలో అగ్రనేతలు ఎవరైతే బీసీ అగ్రనేతలు ఉన్నారో, అంటే మేము బీసీల కోసమే పుట్టినాం అనే మాదిరిగా ఉన్నారు కదా కొంతమంది. గత దశాబ్దాల నుండి ఈ బీసీ వాదంతో, బీసీ సిద్ధాంతంతో వాళ్ళు పబ్బం గడుపుతున్నారు, మూటలు ముల్యలు లాక్కుంటున్నారు అన్ని పార్టీల నుండి. బట్ బీసీ ప్రజలకు ఏం లబ్ధి ఉందంటే నిజంగా చెప్పాలంటే ఏం లబ్ధి లేదు. యాక్చువల్గా ఇది పరిస్థితి. బ్రదర్ కామెంట్ చేసి అన్న నీకు పుణ్యం ఉంటుంది, ఇలాంటి కామెంట్ చేసి సబ్జెక్టు డివియేట్గా చేయనీయకు. సో ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి, సర్పంచ్ ఎలక్షన్స్ ఎప్పుడు ఉండొచ్చు, బీసీలకు 42% టికెట్స్ రిజర్వేషన్ ఇవ్వబోతున్నారా? యాక్చువల్గా అప్పుడు ఆ 2023 సాధారణ ఎన్నికల ముందు కామారెడ్డిలో, అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క డిక్లరేషన్, ఒక్కొక్క మేనిఫెస్టో రిలీజ్ చేశారు కదా, అదే మాదిరి కామారెడ్డిలో కూడా బీసీ డిక్లరేషన్ ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే చేతుల మీదుగా బీసీ డిక్లరేషన్ ఇచ్చారు. దానిలో Revanthreddy చెప్పింది ఏంటంటే 100% 42% రిజర్వేషన్ బీసీలకు కేటాయిస్తాం లోకల్ బాడీ ఎలక్షన్స్లో అన్నారు. బట్ లోకల్ బాడీ ఎలక్షన్స్లో 42% ఇద్దామనుకున్నా కూడా హైకోర్టు సుప్రీంకోర్టు ఇవ్వనివ్వట్లేదు అనేది వారి వాదన. ఈవెన్ నిజంగా కూడా హైకోర్టు సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే 50% మించొద్దు, మీరు ఏమైనా చేసుకోండి, ఎస్సీ ఎస్టీలో తగ్గించుకుంటారా, బీసీలో తగ్గిస్తారా, ఏదేమైనా కూడా మీరిచ్చే రిజర్వేషన్ ప్రకారం టోటల్గా 67% అవుతుంది కాబట్టి ఇది కుదరదు, మీరు 50%కి మించి రిజర్వేషన్లు ఉండరాదు. సో మీరు ఈ 50% రిజర్వేషన్ తోటి ఏమైనా చేయండి. అండ్ ఎలక్షన్ కమిషన్కు సంబంధం లేని అంశం ఇది. ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చింది, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఈవెన్ హైకోర్టు సుప్రీంకోర్టు కూడా మేము ఈసీ దాంట్లో వేలు పెట్టాం, ఎన్నికల ఏదైతే ఈసీ కమిషన్ ఉందో ఎలక్షన్ కమిషన్, దాంట్లో మేము వేలు పెట్టాం, వాళ్ళ ఇష్టం ఏమైనా చేసుకోండి అనేది ఉంది.
42% రిజర్వేషన్ కోసానికి హానెస్ట్గా Congress ఉంది. Some public organisations are honest while others refuse ground reality. యాక్చువల్గా కొంతమంది అగ్ర కులస్తులు, ఇంకా చెప్పాలంటే రెడ్డి కులస్తులు పిటిషన్ వేయడం జరిగిందమ్మా. పిటిషన్ వేయించారు. బీసీలకు 42% రిజర్వేషన్ ఏ విధంగా ఇస్తారని ఒకరిద్దరు రెడ్డి జాగృతి నాయకులపై పిటిషన్ వేశారు. ఈవెన్ హైకోర్టు కూడా దాన్ని తీసుకుంది. ఇక్కడ విషయం ఏంటంటే, ఒకవేళ ఈ అగ్రనాయకులు ఎవరైనా పిటిషన్ వేయకుంటే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఈ విషయంలో వాళ్ళు సుమోటోగా దీన్ని తీసుకోరు. డెఫినెట్గా ఇక్కడ మనకు స్పీకర్ దగ్గర, నెక్స్ట్ గవర్నరు, ఆ తర్వాత రాష్ట్రపతి వరకు వెళ్తే అది ఈ షెడ్యూల్ 9లో చేరిస్తే డెఫినెట్గా బీసీలందరికీ 42% రిజర్వేషన్ ప్రకారం లోకల్ బాడీ ఎలక్షన్స్లో టికెట్లు వస్తుండే. బట్ అది పిటిషన్ వేశారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఎంక్వైరీ చేశారు. 50%కి మించి ఉండొద్దని వారి వాదన. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది ఇక్కడ కామెంట్ రూపంలో తెలియజేయండి. డిసెంబర్లో సర్పంచ్ ఎలక్షన్స్ జరగనున్నాయా? ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్స్ జరిగితే బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వనున్నారా? కార్లముడి నాగరాజు గారు హాయ్ అండి, చెప్పండి బ్రదర్. సర్పంచ్ ఎలక్షన్స్ గురించి మన టాపిక్ అనమాట ఈరోజు. అయితే బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చి సర్పంచ్ ఎలక్షన్స్కి వెళ్ళాలనేదే మన Revanthreddy గారి ఆలోచన. అయితే ఇంతకుముందుకు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన దాని ప్రకారం ఫస్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఈ ఎలక్షన్స్ నిర్వహించి తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ నిర్వహించాలనేది వాళ్ళది ఒకటి స్ట్రాంగ్ ఉంటుండే. బట్ ఇప్పుడు ఆర్థిక సంఘం డేట్ అయిపోతుంది. 2026 మార్చి 31కి ఆర్థిక సంఘం డేట్ అయిపోతుంది, 15th finance commission. అప్పుడు కేంద్రం నుంచి వచ్చే దాదాపుగా 3,000 కోట్ల బడ్జెట్ ఈ గ్రామ పంచాయతీలకు రాకుండా పోతుంది. కాబట్టి డెఫినెట్గా ఫస్ట్ సర్పంచ్ ఎలక్షన్స్ నిర్వహించాలనేదే చాలామంది వాదన. సో డెఫినెట్గా వాళ్ళకి ఇచ్చే సలహా మేరకు కూడా గవర్నమెంట్కి ఇచ్చే ఈ సిఎస్లు కానీ ఇంకెవరు కానీ ఐఏఎస్లు కానీ వాళ్ళు ఇచ్చే సలహా కూడా ఏముంటుందంటే డెఫినెట్గా డిసెంబర్లో ఎలక్షన్స్ జరపాలి, జనవరిలో సర్పంచులు అనేటోడు చైర్లో కూర్చోవాలి అనేది ఉంది. ఇప్పుడు వాళ్ళ ముందున్న పెద్ద ప్రశ్న ఏంటంటే బీసీలకు 42% రిజర్వేషన్ ఎట్లా ఇవ్వాలి, ఇది మ్యాటర్. దీన్ని ఎంతమంది అసలు బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలా లేదా పాత పద్ధతులను కొనసాగించాలా? ఈ విధంగా ఇస్తే రెడ్డీలకు ఏమైనా ఇబ్బంది అవుతుందా? రెడ్డీలు అని ఎందుకు మెన్షన్ చేస్తున్నట్టే దీని మీద పిటిషన్ వేసింది రెడ్డిసే. Being in BC category, there are some castes have already suffered in BCs, they have been suffering for, అంటే ఇది ఇంగ్లీష్లో వస్తుందా? ఓకే.
యాక్చువల్గా బ్రదర్ ఏమంటున్నాడంటే బీసీలలో కూడా కొంత ఉంది, కొన్ని కొన్ని కులాలు ముందుకు రావట్లేదు అనేది ఆయన అంటే మొత్తం ఓవరాల్గా చెప్తా ఉన్నాడు. యాక్చువల్గా బీసీలలో మొత్తం 130 కులాల దాకా ఉన్నాయి. కొంతమంది వాదన కూడా ఇదే, బీసీలలో మేము చాలా 1, 2, 3% బిలో 10% ఉన్న వాళ్ళను మమ్మల్ని కన్సిడర్ కూడా చేయట్లేదు. ఈ మీద మీద కొన్ని క్యాస్ట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్తున్నారు, మాకు కొన్ని సందర్భాల్లో ఆహ్వానం కూడా రావట్లేదని కొన్ని ఉపకులాలు కూడా అంటున్నాయి. సో దాని గురించి కూడా మాట్లాడుకుందాం. టోటల్గా వీళ్ళు ఏమంటున్నారంటే బీసీ సంఘాలు 1, 2 కాదు, దాదాపు పదుల సంఖ్యలో బీసీ సంఘాలు పుట్టుకొచ్చాయి. వాళ్ళ ఎంటైర్ ఎజెండా ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో 42% రిజర్వేషన్ కావాలి అనేది వాళ్ళ ఎజెండా. సరే, ఏ కులం ఎన్ని తీసుకుంటుంది, మళ్ళీ మనకు 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత పలానా కులానికి ఎక్కువ పలానా కులానికి తక్కువ అనేది అది తర్వాత ముచ్చట. ఫస్ట్ అయితే ఎంటైర్ బీసీ కులాలకు మాత్రం 42% రిజర్వేషన్ ఇవ్వాలనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. 130 కులాలు ఉన్నాయి కాబట్టి బీసీలలో 130 కులాలు ఉన్నాయి. ఎవరెంత షేర్ చేసుకుంటారు అనేది తర్వాత విషయం. హాయ్ బ్రో, చెప్పండి, సర్పంచ్ ఎలక్షన్స్ డిసెంబర్లో ఉండబోతున్నాయా? దీని గురించి మీ ఒపీనియన్ ఏంది? Hi hi. Sarpanch elections December నెలలో ఉండబోతున్నాయా? సర్పంచ్ ఎలక్షన్స్ లేట్ కావడానికి కారణం ఏంది? అంటే ఈ కొంత బ్రదర్ ఏం చెప్తున్నా అంటే ఏదైతే రిజర్వేషన్ ఉందో దాన్ని చేంజ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైం బీసీలకు ఇస్తే ఈసారి ఎస్సీలకు, ఎస్టీలకు ఇస్తే బీసీలకు, ఈ విధంగా మార్చొచ్చు అనేది మన హరీష్ అనే బ్రదర్ కామెంట్. అయితే ఓవరాల్గా మాత్రం 42% రిజర్వేషన్ ఒకవేళ బీసీలు ఇవ్వకుంటే బీసీల కోసానికి త్యాగం చేస్తా నా జీవితం అనే ఈ బీసీ అగ్రనేతలు ఎవరైతే ఉన్నారో కొన్ని సంఘాలు పెట్టుకున్నారు కదా, ఆ సంఘం నేతలు మరి దీని గురించి ఉద్యమం చేస్తారా? లేదు Revanthreddy గారు ఈ విధంగా చెప్పారు కాబట్టి మనం కూల్ అవుదాం అని Revanthreddy బుజ్జగిస్తే చల్లబడతారా? ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ఒకరేమో Revanthreddy ఒడిలో ఉంటున్నాడు, ఇంకొకరేమో పోయి Modi ఒడిలో ఉంటున్నాడు. ఈ బీసీ అగ్రనేతలు అని చెప్పుకునే వాళ్ళు వాళ్ళకే ఫార్చునర్ కార్లు, వాళ్ళే రేంజ్ రోవర్ కార్లు, వాళ్ళే పెద్ద బిల్డింగ్లు. సామాన్య బీసీ ప్రజల పరిస్థితి కనీసం వార్డు మెంబర్ కావాలంటే కూడా ఇంత పంచాయతీ ఎందుకు అవుతుంది నాకు అర్థమవుతలేదు. అరే బాబు, మేము ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కాదు, కేవలం వార్డు మెంబర్ కావాలనుకుంటున్నాం మీ బీసీలం అంటే ఎందుకు ఇంత పంచాయతీ?
జంగిడి కుమార్ కుమార్ నా ఇన్స్టాగ్రామ్ ఫాలోవరా? మనకి ఇన్స్టాగ్రామ్లో పెద్దగా ఏం లేరు బ్రదర్. Anyway thank you. బీసీలము ward member అవుతాము అంటే మళ్ళీ మేము ఏదో విద్య ఉద్యోగ రంగంలో అడగట్లేదు, కేవలం లోకల్ బాడీ ఎలక్షన్స్లో వార్డ్ మెంబర్, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ మహా అయితే అవుతామంటే దీనికి ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారు? ఇంకా మీరు ఎందుకు జాప్యం చేస్తున్నారు? ఇంకా రేవంత్ సర్కార్ కొన్ని చోట్ల విఫలమైంది, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. సో ఈ బీసీ ఏదైతే డిక్లరేషన్ అనే బీసీ రిజర్వేషన్ ముందేసుకొని వాళ్ళ వ్యతిరేకత వల్ల ఓట్లు పడవేమో గ్రౌండ్లోకి వెళ్తే అనేది ఒకటి కూడా ఉంది. కానీ మొన్న జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో వాళ్ళకు ఒకటి వచ్చింది, మన పైన వ్యతిరేకత ఏం లేదు, మనం సర్పంచ్ ఎలక్షన్స్కి వెళ్ళొచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్ళొచ్చు అనేది కూడా వాళ్ళు మొన్న జరిగిన క్యాబినెట్లో చర్చించుకున్నారనేది ఒక ప్రధానంగా మనకు బయట వినబడతా ఉంది. అయితే ఇప్పుడు వాళ్ళు ముందు చేసేది ఏంటంటే, మేము బీసీల పట్ల ప్రేమ తోటి కట్టుబడి ఉన్నాము, ఆ రోజు ఏదైతే మాట ఇచ్చామో అదే మాటతోటి మేము కట్టుబడి ఉన్నాము. బట్ సేమ్ అదే Brs Bjp కూడా ముందుకొచ్చి, I mean high court supreme court ఇవ్వకున్నా కూడా ఈ Brs Bjp వాళ్ళు మా మాదిరి ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. ఆ స్టేట్మెంట్ ఏంటంటే, సర్పంచులకు 42% రిజర్వేషన్ రాజ్యాంగం ఇవ్వకున్నా కూడా పార్టీ పరంగా మేము టికెట్స్ ఇస్తాం అనాలి. అంటే ఒకవేళ నా ఉద్దేశం ఏంటంటే, ఇది ఒకవేళ Congress వాళ్ళు వచ్చి మా పార్టీ పరంగా బీసీలకు 42% టికెట్స్ ఇస్తామన్నా కూడా గ్రౌండ్లో గ్రామాలలో ఏముంటుంది చెప్పండి? ఒక రెడ్డి, ఒక వెలమ, ఇంకొకరైనా సరే అగ్రకులాలు పోటీ చేయాలనుకున్నప్పుడు రిక్వెస్ట్ మేరకే టికెట్ బీసీలకు ఇవ్వాలి తప్ప తప్పనిసరి కాదు. అది కాన్స్టిట్యూషన్ ఆయనకి కేటాయించిన టికెట్, అది జనరల్ టికెట్. అలాంటప్పుడు ఈయనకి ఇవ్వాలని రూల్ ఎక్కడ ఉంది? అట్లా ఎన్ని పంచాయతీలు కావచ్చు తెలంగాణ వ్యాప్తంగా చెప్పండి ఒకసారి. 12,000 పైన గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మరి ప్రతి దగ్గర రెడ్డిలను, వెలమలను, I mean ఓసీలను బుజ్జగించలేము కదా. చేస్తే ఒక జీవో చేయాలి. లేదు మేము రిక్వెస్ట్ చేస్తామంటే అది అయ్యే పనేనా? ఒకసారి మనం ప్రాక్టికల్గా ఆలోచిద్దాం, అది అయ్యే పనేనా? ఏమనంటే రిక్వెస్ట్ చేద్దాం అనే అంటారు. 42% రిజర్వేషన్ ఇస్తామంటే ఒక దగ్గర ఒక రెడ్డి అనే నిలబడతా అంటాడు. Revanthreddy గారు చెప్పిండు కదా, ఆ పదవి తీసేసి బీసీలకి, యాదవులకి, గొల్లులకి అంటే ఇస్తారా చెప్పండి? తాతలు. సో దీని గురించి మీరేమనుకుంటారు? Thank you అండి. నిన్న నేను లైవ్లోకి వచ్చిన, మళ్ళీ ఒకవేళ లైవ్లోకి రావాలంటే ఒక 10 నిమిషాల తర్వాత వద్దాం అనుకుంటున్నా. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి లైక్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఈ సర్పంచ్ ఎలక్షన్స్ గురించి ఈ వారంలో 1, 2, 3 సార్లు మాట్లాడుకోవచ్చు మనం. ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా అదే ఉంది టైం, ప్రధానంగా అదే సమస్య ఉంది కాబట్టి పర్లేదు బ్రదర్, నో ప్రాబ్లం, రిక్వెస్ట్ చేస్తున్నాను. అదే విషయం ఏంటంటే ప్రధానంగా ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అందరికీ ఉన్న ప్రశ్న ఏంటంటే సర్పంచ్ ఎలక్షన్స్ ఎప్పుడు, ఒకవేళ ఎలక్షన్స్ జరిగితే బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తారా లేదా పాత పద్ధతిలోనే అన్ని ప్లేస్లలో ఉంటుంది అనేది సబ్జెక్టు. చూడాలి దాని గురించి మరి. Sorry to say, sorry for the inconvenient, కొంచెం ఇబ్బంది ఉంది. I will close this chat. మళ్ళీ రావాలి, వస్తా ఒక 10 నిమిషాలలో. సారీ సారీ సారీ, ఒక 10 నిమిషాలలో మళ్ళీ లైవ్లోకి వస్తాం. సర్పంచ్ ఎలక్షన్స్ గురించి మాట్లాడుకుందాం. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక 10 నిమిషాలలో లైవ్లోకి వస్తాం. హాయ్ హాయ్ హరి గారు, హాయ్ అండి.